హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. రెండు వేల పద్నాలుగులో prathinidhi ఆ మూవీ వచ్చేదైతే ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుంది. సో అందులో నారా రోహిత్ గారు చేసిన యాక్టింగ్ అయితే అసలు ఒక పొలిటీషియన్స్ ఎలా ఉండాలి ఏంటి అనేది అయితే చాలా చక్కగా చూపెట్టారు. అది ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో prathinidhi టూగా వస్తున్నారు. అంటే టీజర్ అయితే ఇప్పుడు మనకి రిలీజ్ అయింది, యూట్యూబ్లో అయితే హల్చల్ చేస్తుంది. సో ఆ టీజర్ ఎలా ఉంది, ఏంటి, అసలు ఎలా ఉండబోతుంది సినిమా అనేది కూడా మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ఆ ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు చూస్తుంటే prathinidhi two ఆ టీజర్ చూస్తుంటే అసలు మనం prathinidhi కూడా చూసాం, అందులో పొలిటీషియన్స్ ఎలా ఉండాలి ఎలా ఉండ ఉండొద్దు అని చెప్పేసి మనం చూసాం. అండ్ ఇప్పుడు కూడా మనకి ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి. సో ఈ టైంలో ఇలాంటి ఒక సినిమా టీజర్ రిలీజ్ అయింది. సో ఇది అసలు ఎలా ఉండబోతుంది అసలు?
prathinidhi two ఎందుకు పెట్టారు అంటే పదేళ్ల క్రితం ఒక prathinidhi అనే సినిమాని నారా రోహితే చేశాడు.
అవును సార్.
అందులో ఒక ముఖ్యమంత్రిని ఒక కామన్ మ్యాన్ కిడ్నాప్ చేస్తే తర్వాత జరిగే పరిణామాలన్నీ అందులో చూపిస్తారు.
అవును సార్.
రాజకీయాలను అడ్డు పెట్టుకొని చేసేటువంటి ఆర్థిక నేరాలని అందులో చూపించారు. సో ఇప్పుడు ఎన్నికల సమయం, ఇందులో మళ్ళీ నారా రోహిత్ prathinidhi టూగా వస్తున్నాడు పదేళ్ల తర్వాత.
అవును సార్.
సో ఏం ఇందులో ఏం చూపిస్తారు ఏంటి అనే ఒక క్యూరియాసిటీ అయితే జనంలో ఉంది. ఎందుకంటే మన చాలామందికి తెలిసినటువంటి మూర్తి, జర్నలిస్ట్ మూర్తి ఈ సినిమాతో డైరెక్టర్గా మన ముందుకు వస్తున్నాడు. అతను ఇందులో చూస్తే ప్రొటాగనిస్ట్ నారా రోహిత్ ఏదంటే కథానాయకుడు ఒక జర్నలిస్టే, టీవీ జర్నలిస్ట్గానే మనకు కనిపిస్తున్నాడు. ఒక రాజకీయ నాయకుడిని అజయ్ ఘోష్ చేసినటువంటి ఒక పాత్ర మనకు కనిపిస్తుంది.
అవును సార్.
అతను ఇంటర్వ్యూ చేయటం ఇలాంటివన్నీ ఇందులో చూపించారు. అలాగే సచిన్ ఖేడేకర్, సో మరాఠీ పేరు పొందిన ప్రఖ్యాత మరాఠీ నటుడు, తెలుగులో అనేక సినిమాల్లో చేసి పా అతను పాపులర్ ఫేస్.
అవును చేశారు. అవును.
అతను ఈ సినిమాలో అతను ఒక మంచి ముఖ్యమంత్రిగా అతను చెప్పే డైలాగులను బట్టి మనకు అర్థమవుతుంది, జనం కోసం పనిచేస్తే జనంలో ఉంటాడని చెప్పేసి, ఆ జనమే తనని గుండెలో పెట్టుకుంటారని చెప్పేసి ఒక డైలాగ్ అతని చేత చెప్పించారు. అంటే ఒక మంచి ముఖ్యమంత్రి పాత్రలో అతను కనిపిస్తాడని అర్థమవుతోంది. అజయ్ ఘోష్ తోటి ఇంటర్వ్యూ టైంలో ఇతను నారా రోహిత్ ఒక ప్రశ్న వేస్తాడు, ఎంత అప్పుల్లో ఉంది రాష్ట్రం అంటే ఐదు లక్షల కోట్లు ఉంది.
మన రాష్ట్రం.
మరి ఇవన్నీ ఎట్లా తీరుతాయంటే అభివృద్ధితోటి అని చెప్పాడు.
అవును సార్.
అది ఎక్కడుందని మళ్ళీ నారా రోహిత్ ప్రశ్నించడం మనకు కనిపిస్తోంది.
క్వశ్చన్ చేశారు.
అంటే ఇది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఈ సినిమాతో చూపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా మనం ఊహించవచ్చు ఈ సినిమాతో. సో ఇందులో కూడా అంటే అందులో కామన్ మ్యాన్గా కనిపించినటువంటి నారా రోహిత్ ఈసారి జర్నలిస్ట్ అవతారం ఎత్తాడు ఈ సినిమా కోసం.
ఒక కొన్ని ఎమోషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి, కొన్ని ఫైట్లు కనిపిస్తూ ఉన్నాయి. చివరిలో తను ప్రజలకిచ్చే ఒక సందేశం కూడా ఇందులో మనకు కనిపిస్తుంది.
అవును సార్.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఒళ్ళు విరిచి బయటకు వచ్చి ఓటేయండి, లేదంటే ఈ దేశం వదిలి పారిపోండి, అది కాకపోతే చచ్చిపోండి అని ఒక ఎమోషనల్ ఒక డైలాగ్ చెప్పాడు.
చచ్చిపోండి
అంటే ఒక మనం గనక ప్రజలు గనక కళ్ళు తెరవకపోయి సరైన నాయకులు గనక ఎన్నుకోకపోతే ఎంత దారుణంగా పరిస్థితి తయారవుతుంది అంటే సమాజం ఎలా అస్తవ్యస్తమైపోతుంది, పాలన ఎలా అస్తవ్యస్తమైపోతుంది, సరైన పాలకులు లేకపోతే అభివృద్ధి అనేది ఎలా కుంటుపడిపోతుంది, అవన్నీ కూడా ఈ సినిమా ద్వారా చెప్పబోతున్నట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఎంతవరకు దీన్ని ఎలా ప్రజెంట్ చేశారు సినిమా మొత్తం మనం చూసింది ఏంటంటే ఒకటిన్నర నిమిషం టీజరే, బట్ రెండు గంటల సినిమాల్లో వాళ్ళు ఎలా చూపించారు ఈ సన్నివేశాన్ని, అసలు ప్రధాన కథ ఏంటి, ఇవన్నీ కూడా మనకి ముందు ముందు రాబోయే రోజుల్లో మనకి కొన్ని కొన్ని హింట్స్ ద్వారానో లేకపోతే ట్రైలర్ ద్వారానో సో కొంత మనకి సమాచారం వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంది.
teaser. అవును సార్.
ఇంకా వాళ్ళు బయటకు వచ్చి అసలు ఏంటి పూర్తి కథ ఏంటి అనేది ఇప్పుడు దాకా కూడా మనకు వాడు చెప్పలేదు కాబట్టి, కాకపోతే ఇది ఖచ్చితంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పాలకుల వల్ల రాష్ట్రం ఎలా తయారయ్యింది అనేది చూపించే ప్రయత్నం, అది అంటే అధోగతి పాలయ్యిందని చూపించే ప్రయత్నం ఈ సినిమాలో చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. సో దానికి తగ్గట్లుగానే డైలాగ్స్ కూడా ఆయన మూర్తి, ఆయన సొంత కథ ఇది. ఒక తన పాత్ర, తన నిజ జీవిత పాత్రనే ఆయన ఇందులో కథానాయకుడిగా పోర్ట్రే చేసి రాసుకున్నాడా అని చెప్పేసి ఒక సందేహం కూడా వస్తూ ఉంది అది చూస్తూ ఉంటే. ఇందులో ఒక ఎన్ఎన్సి అని చెప్పి ఒక శాటిలైట్ ఛానల్ జర్నలిస్టుగా ఆయన కనిపిస్తున్నాడు.
ఛానల్
ఆ ఇంటర్వ్యూ చేసే తీరును బట్టి అది చూస్తే ఖచ్చితంగా ఒక బలమైనటువంటి డైలాగ్స్, అంటే జనాలకి ఇప్పుడున్న పరిస్థితిని, ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని తన సినిమా తన కథ ద్వారా ఆయన చూపించే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే సార్, ఇప్పుడు మనకి ఎన్నికలు చాలా దగ్గరలో ఉన్నాయి. సో ఇలాంటి టైంలో ఇలాంటి ఒక సినిమా టీజర్ రిలీజ్ చేయడం ఇది జనాల మీద ఇంపాక్ట్ పడుతుందంటారా? అండ్ ఇంకొకటి ఏంటంటే మనం చూసాం మన పక్క రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేని పరిస్థితులలో ఉంది ఇప్పుడు. సో ఇదంతా కూడా సినిమాలో పెట్టి ప్రజల్ని కొంచెం మోటివేట్ చేసే పరిస్థితులు ఉన్నాయంటారా మరి?
ఎప్పుడు రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ఇప్పుడు దాకా మనకి బయటికి రాలేదు, ఇంకా రాలేదు. బట్ ఇది బహుశా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఎన్నికలకు ముందు ఈ సినిమా రిలీజ్ చేయాలనే ఉద్దేశం అనుకుంటా. ఖచ్చితంగా ఎన్నికల ముందు కనుక ఈ సినిమా కనుక రిలీజ్ అయితే, ఈ సినిమా కనుక వాళ్ళని ఆకట్టుకుంటే జనాన్ని ఖచ్చితంగా ఆ ప్రభా ఆ మేరకు ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయి. సో పైగా ఏంటంటే నారా రోహిత్ తనకి ఎంతో కొంత ఇమేజ్ కూడా ఉంది.
అవును సార్.
సో ఒక మంచి అతను నారా రోహిత్ సినిమా చేస్తున్నాడంటే కంటెంట్ బేస్డ్ సినిమాలు చేస్తాడనే పేరు తెచ్చుకున్నాడు. ఫ్రమ్ the beginning బాణం అనే సినిమా నుంచి చూసుకున్నా కూడా, అలాగే prathinidhi సినిమా చూసుకున్నా కానీ, ఈవెన్ రౌడీ ఫెలో అనే సినిమా చూసుకున్నా కానీ, అట్లా తను అప్పట్లో ఒకడు ఉండేవాడు.
అవును సార్. అవును. అప్పట్లో అప్పట్లో ఒకటి ఉండేవాడు అనే సినిమా, అందులో అయితే అసలు మామూలుగా ఉండదు ఆయన యాక్టింగ్ అదంతా కూడా.
ఎస్, అలాగే అసుర అని ఒక సినిమా చేశారు.
అవును సార్.
సో ఇవన్నీ కూడా తను అంటే కాన్సెప్ట్ నమ్మే తను సినిమాలు చేస్తాడు అనే పేరు తెచ్చుకున్నాడు. కాకపోతే ఈ మధ్య ఆయన గ్యాప్ ఇచ్చాడు, Almost six years,
అవును sir. six year అవును.
రెండు వేల పదహా పద్దెనిమిది పదహారు రెండు వేల పదహారులో తర్వాత మళ్ళీ ఆయన సారీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో ఆయన చివరిగా మనకు కనిపించాడు.
పద్దెనిమిది పద్దెనిమిది పదహారు పదహారులో.
అదేంటి వీరభోగ వసంతరాయలు అనే సినిమాలో. దాని తర్వాత మళ్ళీ ఆయన ఈ prathinidhi two సినిమాతోనే మన ముందుకు వస్తున్నాడు. సో ఖచ్చితంగా ఒక మంచి కాన్సెప్ట్ తోటి, అంటే ప్రజలకి సంబంధించినటువంటి పాలనకు సంబంధించినటువంటి రాజకీయాలు, మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాలి అని చెప్పేటువంటి ఒక కథతోటి అతను మన ముందుకు వస్తున్నాడు. నేను అనుకోండి అతను ఒప్పుకున్నాడు, ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు అంటేనే ఆ కథ నచ్చి ఉండాలి. మూర్తి ఏదైతే తనకి కథ చెప్పాడో నచ్చి ఉండాలి. సో ఆ కథ చెప్పినప్పుడు తననే డైరెక్ట్ చేయమని అడగటం ఆయన. సో అట్లా Murthy Devagupthapu తను డై తనే డైరెక్టర్గా, రచయితగా, డైరెక్టర్గా ఈ సినిమాతోటి మన ముందుకు వస్తున్నాడు. సో తన టార్గెట్ ఏదైతే, తన లక్ష్యం ఏదైతే ఉందో, ప్రజలకి ఒక మంచి విషయం చెప్పాలి అని తను ఏదైతే అనుకుంటున్నాడో అది ఈ కథ ద్వారా ప్రయత్నం చేస్తున్నాడు. దానికి నారా రోహిత్ లాంటి ఒక పాపులర్ ఫేస్ తనకి ఉపకరిస్తున్నాడు ఉపకరిస్తున్నాడు అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
యూజ్ అవుతుందని.
అతని క్యారెక్టరైజేషన్, సో కథను అతను ఎలా మలిచాడు, దీన్ని బట్టి ఈ సినిమా జనం మీద ఇంపాక్ట్ కలిగిస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇది సో ఈరోజు ప్రస్తుతం ఇది పరిస్థితి, మీరు కళ్ళు తెరవండి, దానికి తగ్గట్టుగా మీరు ఇప్పుడు ఓటు వేయండి, ఎంచుకోండి, మీకు ఎలాంటి నాయకులు కావాలో, ఎలాంటి నాయకత్వం కావాలో మీరు ఎంచుకోండి, లేదంటే వెళ్ళిపోమంటున్నాడు అక్కడ.
రైట్.
అంటే బయటకు అంటే ఇప్పుడు మనం ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే చాలా తక్కువగా అవుతుంది, అది పెరగాలి. సో అందరూ కూడా మాకెందుకులే అని చెప్పేసి ఎవరైతే పాలకుల పట్ల ఏం జరుగుతుందనే విషయం అవగాహన ఉన్న వాళ్ళు ఇళ్లలో కూర్చుంటే ఎవరో బయట వాళ్ళు వచ్చేసి, అంటే రెగ్యులర్గా ఓటు వచ్చి వేసేవాళ్ళు వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక సీరియస్గా ఒక సీరియస్నెస్ తీసుకొని అందరూ కూడా వచ్చి ఓటు వేసి సో మంచి పాలకుల్ని ఎంచుకోండి అని చెప్పే ప్రయత్నం ఈ సినిమాలో చేస్తున్నట్టు ఆ లాస్ట్ నారా రోహిత్ ఏవైతే డైలాగ్స్ చెప్తున్నాడో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
రైట్ సార్. అంటే ఇప్పుడైతే మనం అయితే ఒకటిన్నర నిమిషం ఒక టీజర్ మాత్రం చూసాము. ఆ సినిమా చూసిన తర్వాత జనాలల్లో ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది, అసలు ఇది ఎలా ఉండబోతుందని అయితే మనం ఇంకా వేచి చూడాలి. సో ముందు ముందు. So thank you so much sir.